Welcome to my channel అండి, Padmaja Pasupuleti. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి రేపు 13వ తారీఖు మార్చి 13 ఎలక్షన్. మనం ఓటు వేసే టైం దగ్గరకు వచ్చిందండి. మనం ఓటు వేసే టైం దగ్గరకు వచ్చింది కాబట్టి మనకి ఇంకా కొంచెం టైం ఉంది. నేను ఇంకా ముందే పెట్టాలనుకున్నాను కానీ వీడియో కుదరలేదు. మనం ఓటు వేసేది, మన ఓటు చాలా గొప్పదండి. ఒక ప్రభుత్వాన్ని కూలగొడుతుంది, ఒక మంచిని తీసుకొస్తుంది ఒక ఓటు మనది. కాబట్టి మనం ఆలోచించి ఏది మంచిది ఏది చెడు. మనకి ఇప్పుడు ప్రభుత్వం మంచిది చూసుకోకూడదండి. మనకి ఆదాయం పెంచే ముఖ్యమంత్రులు కావాలా, అంత బాగా పరిపాలన చేసేవాళ్ళు కావాలా. ఇప్పుడు ఏదో మనకి ఇవి డబ్బులు ఇస్తున్నారు, అవేమంటారండి, సంక్షేమ పథకాలు అని చెప్పి ఆ డబ్బు ఎక్కడి నుంచి ఇస్తున్నారు? మనకి అప్పు చేసే ఇస్తున్నారు. అది ఏంటి, వాళ్ళకి కుక్కకి ఒక బోకేసినట్టుగా వేస్తున్నారు. వాళ్ళు సొంతంగా డబ్బులు సంపాదించుకునే శక్తి తేవాలి కానీ మనం ఏదో 1500, 3000, 2000 ఇచ్చేది కాదండి. అది బాగా పూర్తిగా లేని వాళ్ళు పర్వాలేదు. ఇప్పుడు అది ఇచ్చినందువల్ల చాలా సోంబేర్లు అవుతున్నారు కూడా, అందరూ చాలా సోంబేర్లు అవుతున్నారు ఆ డబ్బు ఇచ్చినందువల్ల. కాబట్టి ఎవరైనా కానీ 1 మినిట్. అయితే మనకి వాళ్ళు సంక్షేమ పథకాలని డబ్బులు ఇస్తున్నాము, మేము ఇంకా పథకాలు చేస్తున్నాము, అవన్నీ కాదండి. కావాల్సింది ఏంటి, మన పిల్లలు చదువుకుని వేరే ఊర్లకు పోయి జాబ్ చేయకుండా మన ఊర్లో జాబ్ చేసేటట్టుగా మనకి కంపెనీలు రావాలండి. కంపెనీలు వస్తే బాగుంటుందండి. అదేనండి, కంపెనీలు వస్తే బాగుంటుంది. కాబట్టి పరిపాలన బాగా చాలా ఆలోచించి చేయగలిగిన వాళ్ళు కావాలా మనకి. మనకి ఆదాయం పెంచే వాళ్ళు కావాలా. ఆదాయం పెంచితేనే మనం ఏదైనా చేసుకోగలమండి. కాబట్టి మనకు ఆదాయం పెరగాలండి. అట్లానే అయితేనే మనం ఆ ఓటు వాళ్ళకి వెయ్యండి. ఓటు వేసేటప్పుడు ఆలోచించండి, వేస్తే ఎట్లా ఉంటుంది ఏంటి. మనకి రాజధాని లేదండి. ఎక్కడన్నా ఏ రాష్ట్రంలోనైనా ఉందా అండి? రాజధాని లేని రాష్ట్రం ఉందా? నవ్వుల పాలు. ఇది నవ్వుల పాలేనండి. రాజధాని లేని రాష్ట్రం అంటే నవ్వుల పాలే కదండి. మనసు చాలా బాధగా ఉండిందండి ఇన్ని రోజులుగా రాజధాని లేదే మనకని చాలా బాధపడేవాళ్ళం. బాధపడేదాన్ని నేను కూడా, ఎవరైనా బాధపడే ఉంటారు. కాకుండా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు గారు అని ఎందుకంటున్నానంటే చాలా ఉన్నతమైన వ్యక్తి ఆయన, నాకంటే చాలా చిన్నవాడు, బిడ్డ మాదిరిగా. కానీ ఎందుకన్నా ఆయన ఆశయాలు చాలా గొప్పవి. ఆయన ఇప్పుడు ఏ చేసినా కూడా కోట్లలో సంపాదించుకోగలరు. కానీ అవన్నీ వదులుకుని మనకి ఏదో సేవ చేయాలా, మన ఏదో ముందుకు పంపించాలని పవన్ కళ్యాణ్ గారు మన కోసం పార్టీ పెట్టి అన్నీ చేస్తున్నారు. కాబట్టి అది కూడా ఆలోచించాలండి. అంతా ఉన్నవాళ్ళు రావాల్సిన అవసరం లేదు కదా. ఆయనకి సంపాదించుకునే మంచి ఉన్నతిలోనే ఉన్నారు, నెంబర్ 1 హీరోగా ఉన్నారు, అది సరిపోతుంది. కానీ ఎందుకు వస్తున్నారు? ఆయన సొంతంగా సంపాదించుకున్న డబ్బులను కూడా ప్రజలకు ఇస్తున్నారు. ఆయన ప్రజలకు ఇస్తున్నారు. మళ్ళా అట్లా కాకుండా మనం ప్రజలకి మేలు చేయాలా, ముందు తరానికి మేలు చేయాలా అనే ఉద్దేశంతో కూటమి కూటమి అని మూడు పార్టీలు కలిసి చేస్తున్నారండి. కాబట్టి ఆలోచించి అందరు కూడా కూటమికి వేయండి. మన పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశానికి, మా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మెచ్చుకోవాలండి. ఆయన పరిపాలనా విధానము మనం ఇంతకుముందు చూసాము, ఆయనది చాలా చూసామండి. ఆయన చాలా కురువృద్ధులు, మళ్ళీ అన్నీ తెలిసిన వ్యక్తి, ఎట్లా చేస్తే ఆదాయాన్ని పెంచాలని తెలిసిన వ్యక్తి. మనకి రాష్ట్రానికి మనకి కంపెనీలు తెస్తారు. మళ్ళా ఇప్పుడు మనది అదేంటండి హైదరాబాద్లో అది,
ఏమో సిటీ,
ఇప్పుడు మనకి హైదరాబాద్ని ఎంత బాగా వృద్ధి Hitech city తెచ్చి ఎంతమందికి ఉద్యోగం తెప్పించారు?
hitech city.
హైటెక్ సిటీలో బొచ్చడు మంది ఉద్యోగం చేస్తున్నారండి. లేకపోతే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు? బెంగళూరుకో మద్రాసుకో ఎక్కడికో ఢిల్లీకో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు, మన హైదరాబాద్లోనే హైటెక్ సిటీలో మన పిల్లలు చాలామంది పనిచేస్తున్నారు. ఆ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ ఇక్కడ కూడా రావాలా, ఆ విధంగా వచ్చేటట్టు చేద్దాము, మన రాజధానిని కూడా హైదరాబాద్ రాజధాని లాగా తయారు చేద్దాము అనే ఆలోచనతోటి ఆయన చాలా ఇదిగా ఉన్నారండి ఇప్పటికి కూడా. కాబట్టి మీ ఓటుని ప్రతి ఒక్కరూ ఓటు ఆలోచించే వేయాలండి. ఎవరి ఓటు వాళ్ళకి హక్కు, ఎవరి ఓటు వాళ్ళకి హక్కు అండి. అది ఆలోచించి చేయాలండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అది ఇది కాదండి. ముందుగా మనకి మన రాష్ట్రం ముందుకు పోవాలా, దానికోసము మనము ఓటును ఉపయోగించుకోవాలా. ఆ ఓటు ఎవరికి వేయాలన్నది మనం ఆలోచించి చేయండి. మన రాష్ట్రం బాగుపడాలా, ముందుకు పోవాలా, మనకు ఒక రాజధాని ఉందని చెప్పేటట్లుగా ఉండాలా. అదంతా చేసేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన ఓటుని అటే వేయండి, వేస్తారని అనుకుంటున్నాను. కూటమిలో వెయ్యండి. ఇక్కడ తెలుగుదేశం ఉన్న దగ్గర తెలుగుదేశానికి వేయండి. పవన్ కళ్యాణ్ గారు నుంచున్నారు పీఠాపురంలో, ఆయన కూడా వేసి మంచి మెజార్టీతో గెలిపించండి. గెలిపిస్తారని అనుకుంటున్నానండి. ఏదో చెప్పేశాను అనుకోకండి, నా మనసులో మాట చెప్పాలని చెప్పాలా చెప్పాలా అనుకుంటున్నా. ఇది రాజకీయం కదా, మళ్ళీ అందరూ ఏమనుకుంటారో అని అనుకోవటం కదండి, మన మనసులో ఉద్దేశం చెప్పాలి కదా, ఆ విధంగా చెప్తున్నానండి. కాబట్టి ఇదేనండి. మళ్ళీ ఈరోజు మదర్స్ డే అండి. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. మదర్స్ డే స్త్రీలందరికీ కూడా మదర్స్ డే మదర్ అంటే కూడా చాలా గొప్ప అండి. తల్లి తర్వాతనేనండి ఎవరైనా కానీ, తల్లే ప్రథమము గురువు. కాబట్టి మదర్స్ డే కూడా అందరూ బాగా చేసుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పద్మజాని ముందుకే పంపుతారనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.